Hello everyone, welcome to Lasya Abhiruchulu. ఈరోజు నా రెసిపీ చాలా healthy recipe. Protein, calcium, iron ఈ లడ్డూలో ఉన్నాయి. రోజు ఒక ఈ లడ్డు తిన్నారంటే హెల్త్కి అయితే చాలా మంచిది. కరెక్ట్గా బెల్లం పాకం పట్టి ఇలా ముద్దలు చేసుకున్నామంటే వారం కాదు, పదిహేను రోజులు కాదు, నెల రోజుల వరకు ఈ ముద్దలు అనేటివి పాడవకుండా ఉంటాయి. కరెక్ట్ కొలతలతో ఈ ముద్దలని ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ ముద్దల కోసం నేనైతే హాఫ్ కేజీ పల్లీలను తీసుకున్నాను. ఇవి ఆల్రెడీ వేయించిన పల్లీలే. దీన్ని పొట్టుని ఇలా రిమూవ్ చేసుకొని రెండు వక్కలుగా చేసుకోవాలి. కావాలంటే ఈ పల్లీలని నేను కప్పు కొలతతో కూడా కొలిచి చూపిస్తాను, చూడండి. నాకైతే ఈ పల్లీలు రెండు కప్పుల వరకు వచ్చాయి. ఈ పల్లీలు వచ్చేటి మహారాష్ట్ర పల్లీలు, అందుకే పెద్ద సైజులో ఉన్నాయి. అదే సేమ్ క్వాంటిటీతో బెల్లాన్ని కూడా తీసుకోవాలి. చూడండి, నేను ఇలా బెల్లాన్ని కప్పు కొలతతో చూపిస్తున్నాను. ఈ బెల్లం వచ్చేసి హాఫ్ కేజీ. రెండు తురుముకుంటే ఇలా రెండు కప్పుల వరకు వచ్చాయి. రెండు కప్పుల పల్లీలకు రెండు కప్పుల తురుముకున్న బెల్లము, అలాగే ఒక అర కప్పన్ని నువ్వులని తీసుకుంటున్నాను. నువ్వులు అనేటి లైట్గా వేయించుకొని తీసుకోవాలి. స్టవ్ మీద మందపాటి కడాయి పెట్టుకొని ఈ నువ్వులను వేసుకొని కాస్త చిటపటలాడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. నువ్వులు అనేటి హెల్త్కి చాలా మంచివి. నువ్వుల్లో కాల్షియం ఉంటుంది. ఇలా ఒక మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నామంటే నువ్వులు అనేటివి చక్కగా వేగుతాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనము తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. రెండు కప్పుల తురుముకున్న బెల్లానికి పావు కప్పు నీళ్లు సరిపోతాయి. కావాలంటే కాస్త తక్కువ వేసుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని ఇలా కరిగించుకోవాలి. రెండు మూడు నిమిషాల్లోనే బెల్లం ఇలా కరిగిపోతుంది. బెల్లం ఇలా పూర్తిగా కరిగిన తర్వాత దీన్ని ఒకసారి వడకట్టుకోవాలి. ఇందులో డస్ట్ లాంటిది ఏదన్నా ఉంటే సపరేట్ అవుతుంది. బెల్లంని వడకట్టుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు పాకం పట్టుకోవాలి. స్టవ్ని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే పాకం అనేది తొందరగా వస్తుంది. రెండు మూడు నిమిషాల్లోనే ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి మనము పాకాన్ని చెక్ చేసుకోవాలి, పాకం వచ్చిందో లేదో. ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో రెండు మూడు చుక్కలు కనుక ఇలా పాకం వేశారంటే పాకం వచ్చిందో లేదో తెలుస్తుంది. ఇలా చేతితో తీసుకొని ఇలా ముద్దలా చేస్తే ముద్దలా రావాలి, కానీ సాఫ్ట్గా రాకూడదు, కాస్త క్రిస్పీగా రావాలి. ఇప్పుడైతే సాఫ్ట్గా జెల్లీలాగా వచ్చింది. ఇలా చేసుకున్నామంటే ముద్దలు అనేటివి మెత్తగా వస్తాయి. సో ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికించుకున్నామంటే బెల్లం అనేది మాడిపోతుంది. రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. సేమ్ అలాగే మళ్ళీ నీళ్ళల్లో రెండు మూడు చుక్కలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చేత్తో తీసుకొని ఇదైతే కాస్త గట్టిగా వచ్చింది, అంటే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టే. మనం ఎలా చేస్తే అలా ముద్దలా రావాలి గట్టిగా.
పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో తెలుసుకోవాలంటే చూడండి, ఇలా వేస్తే టంగ్ టంగ్ అని సౌండ్ రావాలి. ఇలా సౌండ్ వచ్చిందంటే మన ముద్దలకు పాకం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ అంతా వంట సోడాని, అలాగే ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. మన ముద్దలన్నిటి షైనీగా కనబడడానికి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోవాలి. ఆ వీడియో స్కిప్ అయిపోయింది. ఇందులోకి మనం వేయించుకున్న పల్లీలు నువ్వులను కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. చూడండి, జస్ట్ సెకండ్స్లోనే ఇది ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ నుంచి కిందికి దించుకోవాలి. వీటిని చల్లారక ముందే మనము ముద్దలుగా ప్రిపేర్ చేసుకోవాలి. చేతిని కాస్త తడి చేసుకోవాలి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి మన చేతికి వేడి తగలకుండా ఉండడానికి చేతిని తడి చేసుకొని ఇలా ముద్దలుగా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఇది కాస్త చల్లారుతున్న కొద్దీ గట్టి పడుతూ ఉంటుంది. అలా గట్టి పడ్డప్పుడు మనము స్టవ్ మీద పెట్టుకొని కాస్త వేడి చేసుకుంటే మళ్ళీ పల్చగా అవుతుంది. అప్పుడు మన లడ్డూలన్నీ ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇలా రోజు ఒక లడ్డూని తీసుకున్నామంటే హెల్త్కి అయితే చాలా మంచిది. సో నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.